హలో ఫ్రెండ్స్ అందరికీ, మేమైతే హాస్టల్లో టమాటా పచ్చడి పెడుతున్నాము. ఇది మొత్తం హాస్టల్ పిల్లలకి. ముందుగా టమాటా బాక్సులు రెండు తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి తుడిచి ఇలా గిన్నెలో తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. చేసిన ముక్క నుంచి ఆ గుజ్జుని బయటకు తీసుకొని ఆ ముక్కల్ని ఇలా విడిగా పెట్టుకోవాలి. వీటిని ఎండలో ఎండబెడతారు సాయంత్రం దాకా. తర్వాత టమాటా పచ్చడి ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తారు. ఈ విధంగా నీట్గా టమాటాలో ఉన్న గుజ్జు అంతా తీసేసుకోవాలి. అమ్మ అయితే ఎల్లిపాయలు ఒలుచుకుంటుంది. ఇదేమో బెటాలియన్, టమాటా పచ్చడి బెటాలియన్ ఇది. చింతపండును కూడా ముందే రెడీ చేసి పెట్టుకుంది మా అమ్మ. దీంట్లో ఇత్తుల్ని విడి చేసుకొని ఆ టమాటాలు పిండగా వచ్చిన నీరుని ఇందులో పోసి నానబెట్టింది. అప్పుడు మనం ఒక టమాటా నీరు తప్ప ఇంకా వేరే వాటర్ అనేది యూజ్ చేయము. ఈ చింతపండు 10 కిలోల టమాటాకి 1 కిలో చింతపండు అయితే వేసుకుంటున్నారు. మేమైతే ఇప్పుడు మొత్తం 40 కిలోల పచ్చడి అయితే పెడుతున్నాము కాబట్టి 4 కిలోల చింతపండుని నానబెట్టి పెట్టుకుంది మా అమ్మ.
కిలో 100 గ్రాములు,
చెప్తా చూడండి కొలతలు.
కిలోకు 100 గ్రాములు చొప్పున 10 కిలోలకి కిలో చింతపండు ఆ రకంగా నానబెట్టుకోవాలి.
ఈ విధంగా అయితే టమాటాను రెడీ చేసి పెట్టుకున్నారు. ఇది చింతపండు. టమాటాలోంచి వచ్చిన నీరు మొత్తం దీంట్లో పోసి ఈ విధంగా నానబెట్టుకోవాలి. మనం కలిపే వరకు ఈ చింతపండు అనేది మెత్తగా నానిపోతుంది.
వేసిన తర్వాత నీళ్లు ఉన్నాయని.
జీలకర్ర మనం కిలోకి 50 గ్రాముల దాకా తీసుకుంటాము కాబట్టి 40 కిలోల పచ్చడి కాబట్టి జీలకర్ర 2 కిలోలు. ఈ విధంగా మంచిగా వేపుకొని పక్కన ఉంచుకోవాలి. పక్కన ఆరబెట్టుకున్న తర్వాతకి చల్లగైనాక దాన్ని పొడి చేసి పెట్టుకోవాలి. ఈలోపు ఎల్లిపాయలు కూడా ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోండి. ఇవి కూడా సేమ్ మనం చింతపండు అయితే ఎలా తీసుకున్నామో కిలోకి 100 గ్రాముల లాగా ఇవి కూడా అంతే. ఇవి మొత్తం 4 కిలోలు.
కూడా ఈ విధంగా వేపి పక్కన ఉంచుకున్నాము. మెంతులు కూడా ఆ విధంగానే సేమ్ వేపుకోవాలి. వేపేటప్పుడు మంట చిన్నగా ఉంచుకొని వేపుకోండి, దానివల్ల మంచి టేస్ట్ ఉంటుంది పచ్చడికి. జీలకర్ర ఆవాలు మనం సేమ్ 2 కిలోల క్వాంటిటీతో తీసుకున్నాము 40 కిలోలకి. కానీ మెంతులు మాత్రం 1 కిలో మాత్రమే వేసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ వేసుకుంటే పచ్చడి చేదు. చింతపండుని ఎల్లిపాయని మిక్సీ పట్టుకొని ఈ విధంగా పేస్ట్ రెడీ చేసి దీంట్లో వేసుకున్నారు. ఇప్పుడు దీంట్లో టమాటా ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ మనం పొద్దున్న ఎండబెట్టుకున్న టమాటాలు. ఇంతకంటే ఎక్కువ కూడా ఎండొద్దు, ఎందుకంటే పచ్చడి అనేది మంచిగా జ్యూస్ జ్యూస్ వస్తుంది, ఎక్కువ గ్రేవీ కనిపిస్తుంది. ఎక్కువ ఎండిపోయింది అనుకోండి పచ్చడి అంతా డ్రై అయిపోతుంది అనమాట. నేను ఒకసారి పెట్టాక మీకే అర్థమవుతుంది.
కిలోలు జీలకర్ర పొడి, 2 కిలోలు ఆవాల పొడి, 1 కిలో మెంతి పొడి.
ఈ విధంగా ఆరబెట్టుకున్న పౌడర్ని దీంట్లో వేసుకోవాలి.
అంటే చాలు నేను బట్టి
కిలోకి పావు కిలో లాగా మొత్తం 11 ప్యాకెట్లు వేస్తున్నారు దీంట్లో. 1 కిలోకి పావు కిలో. డాడీ పోసి నన్ను వీడు కూడా ఉప్పు పోస్తున్నాడు, కొలుస్తున్నాడు ప్యాకెట్లో ఎన్ని గ్లాసులు అవుతున్నాయి అని.
పట్టాయా?
4.5 గ్లాసులు అయితే అయినాయి. 3, 4, 5, 6, 7.
కారమే. ఎందుకో
షేర్ అంటే ఎంతమ్మా?
పావు.
4 గ్లాసులు, పావు కిలో గ్లాసు 4 4 అయితే ఒక సేర్ అవుతుంది.
అంటే 11 షేర్లు, అంటే 11 కిలోలు అని అర్థం.
3 లెక్కనే బరాబర్.
అంటే కిలోల
ఇగో.
కాబట్టి సేమ్ కిలోకి పావు కిలో లాగా ఉప్పు ఎంత పోసుకుంటామో కారం కూడా అంతే వేసుకుంటాం. ఇది కొత్త కారం, నిన్న మనం మిరపకాయలు తెచ్చి పట్టించి పొడి పట్టించిన కారం అన్నమాట.
ఏ ఊపకు, అలా ఊపుతా ఉంది.
చాలా మసాలా చాలే అది.
దీంట్లో కాస్త నూనె కూడా పోసుకొని కలిపి పెట్టుకోవాలి. మంచిగా కలుపుకుంటే ఈ విధంగా వస్తుంది. రేపు పొద్దున్న కొంచెం నీరు అనేది ఊరుతుంది పచ్చడికి. ఇంకా మనం కావాల్సినప్పుడు తాలింపు వేసుకుంటే సరిపోతుంది.
2 kg oil వేసి.
అందాజ ఒక 2 కిలోల ఆయిల్ వేసారు దీంట్లో, కొంచెం కలపడానికి ఈజీ ఉంటుందని అంతే. చూడండి ఈ విధంగా.